హాయ్ అండి. వీళ్ళ జంట చాలా చాలా క్యూట్గా ఉంటారు. చూస్తే ఎంత క్యూట్గా ఉంటారంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది అనమాట. అంత బాగుంటారు వాళ్ళు. ఇన్స్టాగ్రామ్లో మాత్రం చాలా చాలా యాక్టివ్గా ఉంటారు. ప్రతిదీ కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. ఇంతకీ ఎవరు అనేసి అంటే మనకు తెలిసిందే కదండి, మనకి ఏదైనా కొంచెం ఉందంటే దానిని మొత్తం లాగి పడేసేస్తారు. లాగటం పక్కన పెడితే వీళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు <coughs> సామెత ఉంది కదండి, పెద్దవాళ్ళ సామెత, చూసి రమ్మంటే కాల్ చేస్తారు అని అంటారు కదా. పాపం ఆమె ఏదో ఒక పోస్ట్ పెట్టింది. ఆమె ఎవరిని ఉద్దేశించి పెట్టిందో లేకపోతే దేనికి పెట్టిందో తెలీదు. అయినా అందరికి కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. అందరూ పెళ్లి చేసుకున్న తర్వాత హ్యాపీగా ఉంటారని ఎవరు అనుకోరు. అలానే పెళ్లి చేసుకోకుండా హ్యాపీగా ఉన్నారని ఎవ్వరు అనుకోవటానికి లేదండి. పెళ్లి చేసుకున్నా కష్టాలు తప్పవు, పెళ్ళి కాకపోయినా కష్టాలు తప్పవు. పెళ్ళి అయిపోతుంటేనేమో అమ్మో దీనికి పెళ్ళి అవ్వట్లేదు, ఏం అవ్వట్లేదు, అయ్యో ఇంకేంటి ఇంకా అది ఇది ఇది అది అనేసేసి అనుకుంటారు. పెళ్ళి అయిన తర్వాత వాళ్ళకు వచ్చే ప్రాబ్లమ్స్ వాళ్ళకి తెలియదు, వాళ్ళిద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగ్ తెలీదు, వాళ్ళ ఇద్దరి మధ్య ఉన్న కష్టాలు తెలీదు, వాళ్ళిద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలు తెలీదు. ఏదో ఒకటి, ఎందుకంటే ఎవరో వచ్చి మన జీవితంలో ఉన్నప్పుడు ఏదో ఒకటి వస్తూ పోతూ వస్తూ పోతూనే ఉంటుంది. లైఫ్ అంటే అడ్జస్ట్మెంట్ అండి. నిజంగా నేను చాలా చాలా తెలుసుకున్నాను పెళ్ళైన తర్వాత. చాలా అందరికీ ఉంటాయండి ప్రాబ్లమ్స్, లేని వాళ్ళు మహా అయితే ఎవ్వరూ ఉండరండి నాకు తెలిసి. ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటే, కొంతమందికి ఆరోగ్యం బాగుండదు, ఇప్పుడైతే అసలు మెయిన్ అదేనండి. కొంతమందికి డబ్బు ఉండదు, కొంతమందికి ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొంతమందికి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇలా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ కొంతమంది అడ్జస్ట్ అయిపోయి లైఫ్ అంటే అడ్జస్ట్మెంట్ అని తెలుసుకొని వాళ్ళు ఏంటంటే ముందుకు వెళ్ళిపోతూ ఉంటారండి. కొంతమంది ఏంటంటే కొంతమందికి పెళ్ళి అచ్చు రాదు, పెళ్ళి పాపం చేసుకున్న కాడ నుంచి కష్టాలే ఉండుద్ది. ఒకరిని నమ్మి మోసపోయి మళ్ళీ ఇంకొకరిని చేసుకోవాలనుకుంటారు, వాళ్ళతో కూడా కొన్ని విభేదాలు వచ్చింది. అలా ఏంటంటే కొందరి జీవితంలో పెళ్ళి అనేది కలిసి రాదండి. దానివల్ల పాపం వాళ్ళు ఎన్ని మాటలు అనుభవించి ఎంత చేస్తారో, నార్మల్గా ఉన్న మనమే అంత ఆలోచిస్తూ అయ్యో మనకి చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారేమో, మన బంధువులు ఏమని అనుకుంటారేమో, అయిన వాళ్ళు ఏమని అనుకుంటారు, ఇలా ఆలోచించుకున్నప్పుడు అంత పెద్ద యాక్టర్ అయి ఉండి అంత ఒక రాణి అనమాట, the king కాదండి క్యూన్ అనవచ్చు. ఎందుకంటే తమిళ ఇండస్ట్రీలో the lady super star అంటారు కదా, అందరికీ తెలిసిందేనండి మన నయనతార గారు. నయనతార గారు రీసెంట్గా ఆమె ఇన్స్టాలో చాలా యాక్టివ్గా ఉంటారండి. ఆ విఘ్నేష్ గారి ఇన్స్టా కానీ నయనతార గారి ఇన్స్టా గారి నేను చూస్తూ ఉంటాను, ఆటోమేటిక్ మనకు వచ్చేస్తూనే ఉంటాయి.
వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి మనకు ఒక క్యూరియాసిటీ అనేది ఉంటుంది కంపల్సరీగా, వాళ్ళు ఏంటి అనేది. వాళ్ళకి ఎప్పటి నుంచి అంటే వాళ్ళ బాబులు ఇద్దరు ఉన్నారు కదా, యువర్ యూనార్ ఏదో ఇద్దరు రెండు పేర్లు ఉంటాయి కదా, సేమ్ విఘ్నేష్ గారి లాగే ఉంటారు. ఎందుకంటే బాగా కర్లింగ్ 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 హెయిర్తో ఉంటారు కదా పిల్లలు. చిన్నప్పటి నుంచి నేను, చిన్నప్పటి అంటే ఆ పిల్లలు కొంచెం ఎత్తైన కాడ నుంచి చూస్తూనే ఉన్నామండి. ఇప్పుడు ఆ పిల్లలు నడుస్తున్నారు, మాట్లాడుతున్నారు. రీసెంట్గా nayanthara గారు ఒక పోస్ట్ చేసిన, అంటే తమిళ్ మనకు రాదు కాబట్టి ఆమె కారు వెళ్తూ యువేరా ఎవరో ఒక బాబు మాట్లాడుతుంటూ వాళ్ళ నాన్నతోటి, వాళ్ళ నాన్న అంటుంటే వాళ్ళ నాన్న తిరిగి అంటూ మనం చూస్తూనే ఉన్నామండి వీడియోస్. చాలా చాలా బాగుంటాయి. అంటే చిన్నపిల్లలు కదా వాళ్ళు, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు పక్కన పెడితే వాళ్ళు చిన్నపిల్లల అల్లరి కానీ అవన్నీ కూడా ఆమె పోస్ట్ చేస్తూ ఉంటుంది nayanthara గారు, చూస్తూ ఉంటాము. రీసెంట్గా వాళ్ళ బెడ్రూమ్లో ఇద్దరు కూర్చొని వాళ్ళ ఏదైతే వాళ్ళ అమ్మ సాంగ్స్ అవన్నీ వస్తుంటే వాళ్ళ పాటకి చిన్న చిన్న స్టెప్పులు వేస్తూ ఉంటే ఇలా చాలా చాలా చూస్తూ ఉంటాము. పాపం ఆమె ఏదో ఒక పోస్ట్ పెట్టిందండి. ఆ పోస్ట్ని తీసుకొచ్చి మన మీడియా వాళ్ళు మొత్తం అస్సలకి ఎట్లా అంటే nayanthara గారు విఘ్నేష్ గారు విడిపోయారు, nayanthara గారు విఘ్నేష్ గారు విడిపోయారు, మళ్ళీ ఎప్పుడు ఇంకా ఆమెకి ఎన్ని ఆల్రెడీ మనందరికీ తెలిసిందనేది చాలామందికి తెలుసు. ఆమె ఒక పెద్ద లేడీ సూపర్ స్టార్ అని తమిళంలో ఆమెకున్న క్రేజ్ మామూలుగా ఉండదండి. ఆమెది బాగా లక్ష్మీ మూవీ ఉంది కదా వెంకటేష్ గారిది, అది చూసాము. చాలా ఉన్నాయి తెలుగులో కూడా ఆమెకి కొంచెం ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉందనే చెప్పవచ్చు. అయితే ఆమె ఆల్రెడీ చాలా ప్రాబ్లం ఫేస్ చేసిందని మనందరికీ తెలుసు. మనం చాలా సంవత్సరాల నుంచి వింటానే ఉన్నామండి. ఎందుకంటే ప్రభుదేవ గారితో ఆమె రిలేషన్ ఏంటో అందరికీ తెలుసు. వాళ్ళిద్దరూ కలిసి చాలా ఆడియో ఫంక్షన్కి వచ్చారు, లివింగ్ రిలేషన్లో ఉన్నారు. తర్వాత మనస్పర్ధలు వచ్చినాయి, గొడవలు అయినాయి అని అందరికీ తెలుసు. అది పబ్లిక్ మొత్తం ఎన్ని కోడే కూసిందండి అది. అది నేను కొత్తగా చెప్పనవసరం లేదు. అలానే మనకి శంభు గారు ఉన్నారు కదా, ఆమె కొన్ని రోజులు శంభు గారితో ఉన్నట్టు, శంభు గారితో మళ్ళీ విడిపోయినట్లుగా, తర్వాత ప్రభుదేవ్ గారు పూర్తిగా ప్రభుదేవ్ గారితో ఉన్నట్లుగా చాలా మనకి తిరుపతి టెంపుల్ కూడా వచ్చింది. ఆ వీడియోస్ కూడా చాలా ఉంటాయి. చాలా చాలా న్యూస్ ఉందండి. అంటే ఆమె పాపం ఆమె జీవితంలో కావాలని ఎవరు చేసుకోరు. మరి ఆమెకి ఎలా వచ్చిందో అదే చెప్పాం కదండి, కొంతమంది కొన్ని అచ్చుబాటు ఉండదని. పాపం ఆమె జీవితంలో చాలా స్ట్రగుల్ అయింది. ఎందుకంటే ఆమె ఇంకా మన పర్సనల్గా వెళ్ళి చూసిన వాళ్ళు ఎవరు చెప్పటము అయి కానీ కొద్ది కొద్దిగా మనకి మీడియా ద్వారా కానీ లేదా కొన్ని పోస్టుల ద్వారా కానీ మనకు తెలిసింది. ఆమె ఆల్రెడీ ప్రభుదేవ్ గారితో చాలా షోస్లో ఉన్నారని, చాలా లివింగ్ రిలేషన్ చాలా సంవత్సరాలు ఉన్నారని తెలుసు. శంభు గారితో కూడా ప్రీవియస్ ఉన్నారని కూడా ఆమె తెలుసు. నాకు తెలిసి వాళ్ళిద్దరేనండి. సో అది ఏమైనా కానీ ఆమెకి చాలా స్ట్రగుల్ అయిపోయి చాలా ఇదైపోయింది. అందుకే అన్నానండి, మనమే ఇంత చేస్తే ఆమె అంత సెలబ్రిటీస్ అయ్యింది, ఆమె పేరు అనేది మొత్తం, ఎందుకంటే మన వరల్డ్ మొత్తం, వరల్డ్ కాదులే కానండి, మనకి ఇండియా మొత్తం ఆల్మోస్ట్ వాళ్ళకి తెలుసండి. అంటే ఫేమస్ కదా ఆమె. మరి అంతటి ఆమె చాలా ఆలోచించుకునే ఉంటుంది కదా. కాకపోతే ఏంటంటే కొంతమందికి ఇంకా కలిసి రాదు, ఇంకా మనం ఏం చెప్పలేము దానికి. తర్వాత ఆమె చాలా స్ట్రగుల్స్ అయ్యి చాలా ఇదయ్యి ఆమె సూపర్ స్టార్ అయ్యి ఆఖరికి మనకి విఘ్నేష్ గారిని అయితే చేసుకోవటం జరిగింది. విఘ్నేష్ గారు అంటే మనకి చాలామందికి తెలిసిందండి, ఆయన తమిళ డైరెక్టర్ అని తెలుసు. సో ఇంకా మనకి వాళ్ళ ఇన్స్టాలో అవి ఫాలో అయిన తర్వాత ఇంకా పూర్తిగా తెలిసిందనమాట. మనకి ఇప్పుడు రీసెంట్గా మనకి అనిల్ రావిపూడి గారు, అనిల్ రావిపూడి సారీ రావి కాదు, అనిల్ రావిపూడి గారు, అలానే మనకి చిరంజీవి గారు కాంబినేషన్లో వస్తుంది కదా మూవీ, మనకి దాంట్లో హీరోయిన్ nayanthara అనే ఆల్రెడీ పబ్లిక్గా కూడా మన అనిల్ రావిపూడి గారు అయితే చెప్పటం కూడా జరిగింది. స్కిట్లు ఉంటాయి కదా, డ్రామా జూనియర్ స్కిట్లో కూడా చూపించటం కూడా జరిగింది. ఆల్రెడీ వాళ్ళ ప్రోమో కూడా విడుదల చేశారండి. చిరంజీవి గారు ఒక ప్రోమో, అలానే మనకి nayanthara గారు కూడా ఒక ప్రోమో రిలీజ్ చేశారు. బాసు ప్లేస్ టర్నింగ్ ఇచ్చుకో అనే డైలాగ్ ఉండేది కదా చిరంజీవి గారిది, అదే ఆవిడ కాపీ కొట్టి చేయటం జరిగింది. అనిల్ రావిపూడి గారు ఆమె కలిసి ఆ డైలాగ్ చెప్పటం జరిగింది. ఫేమస్ ఇప్పుడు ఆల్రెడీ షూట్ జరుగుతుందని కూడా మొన్న ఒక ఇరియా స్కిట్లో కూడా ఆల్రెడీ మనకి అనిల్ రావిపూడి గారు చెప్పారు. ఆల్రెడీ అందరికీ తెలుసు nayanthara గారు హీరోయిన్ అని. ఇంతకు ముందు ఆమె గాడ్ ఫాదర్లో చిరంజీవి గారి సిస్టర్గా యాక్ట్ చేశారని కూడా తెలుసు మనకి. సో ఏదేమైనా ఆమె చాలా హ్యాపీగా ఉందండి ఇప్పుడు. అంటే అందరికీ స్ట్రగుల్స్ ఉంటాయి, అదేనండి మ్యారేజ్, ఇద్దరు బాబులు ఉన్నారు, బాబులు కూడా కొంచెం కొంచెంగా పెద్దగా అవుతున్నారు. అయితే ఈ రూమర్స్ ఆమె వెంటనే పోస్ట్ పెట్టి డిలీట్ చేసేసింది ఆమె. ఎందుకంటే మనకి ఆమె మిలియన్స్ వ్యూస్ వస్తూ ఉంటాయి, ఆమెకి మిలియన్స్లో సమ్ ఫాలోవర్స్ ఉన్నారండి. అలాంటప్పుడు ఆమె ఏ పోస్ట్ పెట్టినా కానీ వైరల్ అయిపోయింది. అది ఆమె పెట్టిన 5 మినిట్స్కి డిలీట్ చేస్తుంది కానీ అప్పటికే అది వైరల్ అయిపోయింది. ఇంకేముంది, మొత్తం ఎక్కడ న్యూస్ చేసినా కానీ మనకి nayanthara గారి డివోర్స్, nayanthara గారి డివోర్స్, nayanthara గారి డివోర్స్ అని ఉంది. కానీ ఆమె ఒకే ఒక పోస్ట్ తోటి మొత్తానికి చెక్ పెట్టేసింది. అది ఎందుకంటే ఆమె ఇన్స్టా చూడండి, వాళ్ళన్నీ పబ్లిక్గానే ఉంటాయి కదా, వాళ్ళది క్లియర్గా ఉంటాయండి. వాళ్ళ హ్యాపీ మూమెంట్స్ కానీ అన్నీ షేర్ చేసుకుంటారు ఇన్స్టాలో. సో ఇది అంతా ఏంటంటే ఆమె ఏదో ఎవరిని ఉద్దేశించి పెట్టిందో లేదా ఏమన్నా ఆమెకి మనసులో బాధ ఉంది పెట్టిందో కానీ ఆమె డిలీట్ చేసింది. దాన్ని పట్టుకొని మొత్తం అన్నారు. కానీ ఆమె చాలా హ్యాపీగా ఉందండి మనకి. ఎందుకంటే ఇద్దరు కొడుకులు ఉన్నారు ఆల్రెడీ. ఆ కొడుకులు కూడా ఆమెకి పుట్టినోళ్ళు కాదని తెలుసు. ఆమె సరోగసి ద్వారా మనకి ఆమె ఇద్దరు బాబులు ఉన్నారని కూడా తెలుసు. ఇది ఆల్రెడీ కోర్టుకు వెళ్ళిందని, సరోగసి చాలా రాంగ్ అని, ఇవన్నీ కూడా కాంట్రవర్సీలు కూడా ప్రీవియస్ అయినాయండి. న్యూస్లో మనం అది చూసాము. ఇంకా అవన్నీ కూడా ఇంకా వాళ్ళకేం పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నది ఎవరికి తెలీదు. సో ఏదేమైనా కానీ మనకి సేమ్ ఇద్దరు బాబులు యువేర్ యువాన్ అనుకుంటండి. వాళ్ళిద్దరు కూడా చాలా బాగున్నారు. సేమ్ విఘ్నేష్ గారు లాగే ఉంటారు. కర్లింగ్ హెయిర్ ఎవరు చూసినా కానీ అంత అంటారు. లక్కీ అనమాట. ఆమె ప్రతిసారి కూడా ఎయిర్పోర్ట్లో కూడా పిల్లల్ని తీసుకొని వెళ్ళిద్ది, చక్కగా ఎత్తుకొని వెళ్ళిద్ది. పిల్లల్ని ఇలా భుజాల మీద పెట్టుకున్న వీడియోస్ మనం చూస్తూనే ఉంటాము. చాలా హ్యాపీగా ఉందండి. హ్యాపీగా ఉండనిద్దాము. కాకపోతే ఆమె పాపం ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయి. ఆమె పెద్ద యాక్టర్ అయి ఉండి ఆల్రెడీ ప్రీవియస్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఉంటాయి. పాపం ఆమె ఏదో బాధతో ఒకటి పెడితే దాన్ని వైరల్ చేసేసారు. సో అవేం లేదండి. ఇప్పుడు రీసెంట్గా కూడా ఫస్ట్ డైరెక్ట్ చేస్తుంది ఆమె, నేను ఫస్ట్ డైరెక్ట్ చేస్తున్నానని ఒక చిన్న ప్రోమో కూడా వాళ్ళ ఇన్స్టాల్ ఇద్దరి వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు దాంట్లో ఉంటుంది. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఉన్నారండి. త్వరలోనే మనం చిరంజీవి గారు మూవీలో nayantharaను చూస్తున్నాము. వాళ్ళు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి, ఇద్దరు బాబులతోనే కోరుకుందాము. సో వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారండి.